హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇప్పటికే పెన్షన్లను పెంచి పంపిణీ చేశారు. మెగా డిఎస్సికు సరికత్తు మొదలైంది. అన్నా క్యాంటీన్ల ఏర్పాటు దిశగా అడుగులు వేస్తుంది. భూ పట్టాదారు చట్టాన్ని రద్దు చేశారు. తాజాగా మరో హామీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. తల్లికి వందనం స్కీమ్కు సంబంధించి కీలక ఉత్తర్వులు జారీ అయ్యాయి. విద్యార్థులకు ఇచ్చే స్టూడెంట్ కిట్ విషయాల్లో కూడా క్లారిటీ ఇచ్చారు. కొత్త ప్రభుత్వంలో పథకాల పేర్లు తల్లికి వందనం, స్టూడెంట్ కిట్ మార్పు కారణంగా పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. తల్లికి వందనం పేరుతో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే స్టూడెంట్ కిట్లను కూడా పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. అయితే స్టూడెంట్ కిట్ పథకాలకు ఆధార్ కార్డ్ తప్పనిసరి చేయాలని ప్రభుత్వం సూచించింది. ఎవరికైనా ఆధార్ కార్డ్ లేకపోతే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. విద్యాశాఖ ద్వారా ఆధార్ కార్డు నమోదుకు అవకాశం కూడా కల్పించడం జరిగింది. కానీ ఆధార్ వచ్చే వరకు 10 రకాల పత్రాలను పరిశీలిస్తామని ప్రభుత్వం తెలిపింది. ఆధార్ వచ్చే వరకు ఓటర్ గుర్తింపు card, ration card, passport, bank లేదా పోస్టల్ పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్స్, ఉపాధి పథకం కార్డు, రైతు పాసు పుస్తకం ఇలాంటి పత్రాలైతే అనుమతించబడతాయి. తల్లికి వందనం పథకానికి సంబంధించి దారిద్ర్యరేఖకు దిగువనున్న తల్లులు లేదా తల్లిదండ్రులు తమ పిల్లలను పాఠశాలలకు పంపేవారికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందించబడుతుంది. అలాగే విద్యార్థులకు 75% హాజరు తప్పనిసరిగా ఉండాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు బ్యాగ్, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, వర్క్ బుక్స్, ఇంగ్లీష్ డిక్షనరీ, 3 జతల యూనిఫామ్, బెల్ట్, జత బూట్లు, 2 జతల సాక్స్లను విద్యార్థుల కిట్ కింద అందజేస్తున్నారు. జగన్ ప్రభుత్వం హయాంలో అమ్మఒడి పేరుతో విద్యార్థులకు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున సాయం అందించారు. కరోనా మొదటి సంవత్సరంలో అమ్మఒడి పథకం కింద 9 జనవరి 2020న డబ్బులు విడుదల చేయడం జరిగింది. జనవరి 9, 2021న రెండవ సంవత్సరం కూడా అమ్మఒడి పథకం నుండి డబ్బులు తల్లుల ఖాతాల్లో జమ చేయబడింది. ఆ తర్వాత పాఠశాలల్లో విద్యార్థుల హాజరు శాతం, విద్యా ప్రమాణాలు పెంచేందుకు 75% హాజరు తప్పనిసరి. అమ్మఒడి ఫండ్ కింద 27 జూన్ 2022 మరియు 28 జూన్ 2023 తేదీల్లో తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేయబడింది. ఈ ఏడాది కూడా జూన్ నెలాఖరులోగా అమ్మఒడి నిధులు జమ చేయాల్సి ఉంటుంది. ఎన్నికలు జరిగిన ప్రభుత్వం మారిన తర్వాత ఈ పథకం పేర్లను తల్లికి వందనంగా మార్చారు. ఈ స్కీమ్ కూడా త్వరలోనే అమల్లోకి వస్తుందని భావిస్తున్నారు. మరి ఈ యొక్క తల్లికి వందనం స్కీమ్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.